Yello sticks ఎకరానికి ఒక యాభై నుంచి అరవై ఖచ్చితంగా వైరస్ ఉధృతి ఎక్కువ అవుతున్నప్పుడు కానీ, లేదంటే పెస్ట్ కంట్రోల్ అవునప్పుడు కానీ.
లేదంటే
అసలు స్టిక్కీ ప్యాడ్స్ అంటే ఏంటి, ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, ఏ రంగుల్లో స్టిక్కీ కూల వాతావరణంలో మిరప సాగులో తెల్లదోమ, పచ్చదోమ, కూరగాయ సాగులో, మిరప పంట సాగులో స్టిక్కీ ప్యాడ్స్ ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము.
ప్రస్తుత ప్యాడ్స్.
ప్రస్తుత ప్రతికూల వాతావరణంలో మిరప సాగులో తెల్లదోమ, పచ్చదోమ మరియు త్రిప్స్, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వెస్టర్న్ త్రిప్స్ ఉధృతి ఎక్కువగా ఉంది. వీటి నియంత్రణ కోసం రైతు సోదరులు మామూలు ధర నుండి అత్యధిక ధర ఉన్న రసాయనిక పురుగు మందులు తోటలపై పిచికారీ చేస్తున్నారు. రెండు మూడు వ్యవధి రోజుల వ్యవధిలోనే వెస్టర్న్ త్రిప్స్ నియంత్రణ కోసం ఖరీదైన మందులు పిచికారీ చేస్తూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఇలా విచక్షణ రహితంగా పురుగు మందులు పిచికారీ చేయడం వలన రసం పీల్చే పురుగుల యొక్క వ్యాధి నిరోధక శక్తి పెరిగి సాధారణ మందులకు కంట్రోల్ అయ్యే పరిస్థితి అయితే ఇప్పుడు లేదు. విచక్షణ రహితంగా తోటపై రసాయనిక మందులు పిచికారీ చేయడం వల్ల ఎకలాజికల్ బ్యాలెన్స్ కూడా దెబ్బతింటుంది. మొక్కలు కూడా ఒత్తిడికి లోనవుతాయి. తద్వారా మొక్కల యొక్క పూత రాలిపోవడము, మొక్కలు తెగుళ్ళ బారిన పడడం వంటివి జరుగుతుంటాయి. రైతు సోదరులు పూర్తిగా రసం పీల్చు పురుగులను నియంత్రించడం కోసం రసాయనాలపైనే కాకుండా బయాలజికల్ పద్ధతులను కూడా అనుసరించాలి. అంతేకాకుండా తోటల్లో జిగురు అట్టపెట్టెలు అంటే ఇవి స్టిక్కీ ప్యాడ్స్ ప్రధాన పొలంలో మొక్క నాటిన తర్వాత నుంచే ఏర్పాటు చేసుకోవాలి. అసలు స్టిక్కీ ప్యాడ్స్ అంటే ఏంటి, ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, ఏ రంగుల్లో స్టిక్కీ ప్యాడ్స్ ఎక్కువగా పురుగులను ఆకర్షిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. మార్కెట్లో మనకు స్టిక్కీ ప్యాడ్స్లో ఎల్లో కలర్, బ్లూ కలర్ మరియు వైట్ కలర్ లభిస్తున్నాయి. ఈ మూడు రంగులు రసం పీల్చు పురుగులను ఆకర్షిస్తున్నప్పటికీ ఎల్లో కలర్ స్టిక్కీ ప్యాడ్స్ ఎక్కువగా పురుగులను ఆకర్షిస్తాయి. తేలికపాటి పురుగులు అంటే పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, త్రిప్స్ కానీ ఎక్కువగా ఎల్లో స్టిక్స్ ఆకర్షిస్తాయి. అయితే రైతు సోదరులు ఎకరానికి యాభై నుంచి అరవై స్టిక్కీ ప్యాడ్స్, బ్లూ అయితే గనక, వైట్ అయితే గనక పది నుంచి ఇరవై పెట్టుకుంటే సరిపోతుంది. ఈ జిగురు అట్టలు ఏ విధంగా పనిచేస్తాయో చూద్దాము. స్టిక్కీ ప్యాడ్స్ పెస్ట్ మానిటరింగ్ గురించి తెలుసుకుందాము. సాధారణంగా రైతులు చేస్తున్నటువంటి పొరపాటు గురించి చర్చిద్దాం. మొక్క పూత కాత సమయంలో కానీ, లేదంటే వైరస్ ఉధృతి ఎక్కువ అవుతున్నప్పుడు కానీ, లేదంటే పెస్ట్ కంట్రోల్ అవునప్పుడు కానీ రైతు సోదరులు ఈ ఎల్లో స్టిక్స్, బ్లూ స్టిక్స్ వారి పొలంలో పెట్టుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మొక్క నాటిన నెక్స్ట్ డే కానీ, లేదంటే మొక్క నాటే రోజు కానీ కనుక ఈ ఎల్లో స్టిక్స్, బ్లూ స్టిక్స్ కనుక ప్రధాన పొలంలో కనుక పెట్టుకున్నట్లయితే కనుక ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు. మొక్క చిన్న వయసులో ఉన్నప్పుడు కొన్ని ఎక్కువ సంఖ్యలో కాకుండా చాలా తక్కువ సంఖ్యలోనే ఎల్లో స్టిక్స్, బ్లూ స్టిక్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు పెద్దగా పెట్టుబడి కూడా అవసరం ఉండదు. మొక్కలు పూత కాత వయసుకు వచ్చేసరికి ఎల్లో స్టిక్స్ ఎకరానికి ఒక యాభై నుంచి అరవై ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. బ్లూ స్టిక్స్, వైట్ స్టిక్స్ పదిహేను నుంచి ఇరవై పెట్టుకుంటే సరిపోతుంది. Yello sticks, బ్లూ స్టిక్స్ ఏ విధంగా పనిచే పనిచేస్తాయో చూద్దాము. వైరస్ వ్యాప్తి కారణమైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ ఉధృతిని ఈ స్టిక్కీ ప్యాడ్స్ ద్వారా గమనించవచ్చు. ఉధృతి తీవ్రతను బట్టి మనము పెస్ట్ మేనేజ్మెంట్ అనేది పాటించాల్సి ఉంటుంది. మొక్కల్లో ఆశించినటువంటి వైరస్ను ఒక మొక్క నుండి మరొక మొక్కకు ఈ వైరస్ను వ్యాప్తికి కారణమైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ ఈ ఎల్లో స్టిక్స్కి ఎక్కువగా ఆకర్షించబడి వాటి ఎల్లో స్టిక్స్ పైన వాలి అక్కడ ఉన్న గమ్ము ద్వారా వాటికి అంటుకోబడి చనిపోతుంటాయి. అలాగే రసం పీల్చులో మరొక జాతికి చెందినటువంటి తామర పురుగులు మొక్క ఆకు కింద భాగాన ఆశించి వాటి పత్రహరితాన్ని పూర్తిగా తినడం వలన మొక్క ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి. అలాగే కర్ల్ వైరస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తామర పురుగులు ఎక్కువగా బ్లూ స్టిక్స్కి ఆకర్షించబడతాయి. అలాగే ఎల్లో స్టిక్స్ కూడా ఇవి అంటుకున్నప్పటికీ బ్లూ స్టిక్స్కి ఎక్కువగా ఆకర్షించబడతాయి. ఈ స్టిక్కీ ప్యాడ్స్ను మనము తోటలో వాడడం వల్ల త్రిప్స్ యొక్క ఉధృతిని, పచ్చదోమ, తెల్లదోమ యొక్క ఉధృతిని మనం అంచనా వేయవచ్చు. వీటి ద్వారా రసం పీల్చు పురుగుల యొక్క సంఖ్యను కూడా తగ్గించుకోవచ్చు. వాటి యొక్క ధర కూడా, అంటే ఈ స్టిక్కీ ప్యాడ్స్ యొక్క ధర కూడా మార్కెట్లో తక్కువనే ఉంటుంది పెస్టిసైడ్స్ కంటే కూడాను. రైతు సోదరులు వీటిని మిరప తోటలో అంటే ఈ స్టిక్కీ ప్యాడ్స్ను వాడడం వల్ల మన చేనులో ఏ రసం పీల్చు పురుగుల యొక్క ఉధృతి ఎక్కువగా ఉందో గమనించుకోవచ్చు. పర్టికులర్గా ఏ త్రిప్స్ ఉధృతి ఎక్కువగా ఉంటే కనుక ఈ స్టిక్కీ ప్యాడ్స్ పైన మనం గమనించి త్రిప్స్కి సంబంధించిన రసాయనాలు పిచికారీ చేసుకోవచ్చు. లేదా వైట్ ఫ్లై కానీ జాసిడ్స్ కానీ ఎక్కువగా ఉంటే దానికి సంబంధించిన రసాయనాలు మనం పిచికారీ చేసుకోవచ్చు. తద్వారా పంటల్లో విచ్చలవిడిగా రసాయనాల పిచికారీ అనేది కొంతవరకు తగ్గుతుంది. స్టిక్కీ ప్యాడ్స్ వాడడం అనేది కూడా పెస్ట్ కంట్రోల్లో ఒక భాగంగానే మనము పరిగణించాలి. ప్రస్తుతం మిరప రైతులు ఇబ్బంది పడుతున్న వెస్టర్న్ త్రిప్స్ యొక్క ఉధృతిని కూడా ఈ స్టిక్కీ ప్యాడ్స్ ద్వారా తగ్గించుకోవచ్చు. కొద్దిమంది రైతు సోదరులు స్టిక్కీ ప్యాడ్స్ను నేను నా తోటలో పెట్టాను, అయినా నా తోటలో వైరస్ వచ్చింది లేదా వెస్టర్న్ త్రిప్స్ కంట్రోల్ అవ్వటం లేదు అని నిరుత్సాహపడుతున్నారు. యాక్చువల్గా ఇది మనము విచక్షణ రహితంగా కొడుతున్న అత్యధికమైన ఖరీదైన ఎక్స్పోనస్ కానీ, లేదంటే షిన్వా కానీ, లేదంటే సిమిడోస్ కానీ ఇలాంటి మందుల ద్వారా కూడా ఇప్పుడు ప్రస్తుతం వెస్టర్న్ త్రిప్స్ కంట్రోల్ అవ్వట్లేదు. స్టిక్కీ ప్యాడ్స్ కనుక వాడినట్లయితే మనం మీరు ఎగ్జాంపుల్గా ఈరోజు కనుక మీ తోటలో స్టిక్కీ ప్యాడ్స్ కనుక ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తెల్లారి వచ్చి చూసేసరికి ఎన్నో కొన్ని మనకు వెస్టర్న్ త్రిప్స్ కానీ, లేదంటే త్రిప్స్ కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ మనకు ఈ జిగురు అట్టలకు అంటుకొని చనిపోవడం మనము గమనించవచ్చు. మిరప తోటలో కానీ మిగతా పంటల్లో కానీ ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో స్టిక్కీ ప్యాడ్స్ యొక్క ప్రాముఖ్యత అధికంగా ఉంటుంది. రైతు సోదరులారా, మీరు మిరప తోట సాగు చేస్తుంటే కనుక వెస్టర్న్ త్రిప్ మనకు వెస్టర్న్ త్రిప్స్ కానీ లేదంటే త్రిప్స్ కానీ కంట్రోల్ చేయడంలో ఈ స్టిక్కీ ప్యాడ్స్ యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఉంది, మీరు ఒకవేళ మీ తోటలో కనుక వాడితే ఏ విధమైన ఫలితాలు పొందుతున్నారో కామెంట్ బాక్స్లో మీ విలువైన కామెంట్ను సెండ్ చేయండి.